మరొక వింతను చూపిస్తాను రండి. ఈ జగత్తుకు అమ్మా నాన్నలైన శివపార్వతులు ఈ భరత భూమిపై మనం చూడగలిగేలా నేటికీ సజీవంగా ఎన్నో సాక్ష్యాలుంచారు అంటే, అవి మనం చూడగలుగుతున్నాము అంటే ఎంత అదృష్టవంతులమో కదా. మీరు చూస్తున్నది పంచభూతాత్మక లింగాల్లో పృథ్వీలింగంగా ఉన్న ఏకాంబరేశ్వరుడి దేవాలయం. ఇక్కడ స్వామివారి రూపం పార్థివలింగ రూపం. ఏకాంబరేశ్వర ఆలయంలో నేటికీ సజీవ ఆధ్యాత్మిక సాక్ష్యం మీరు చూస్తున్న ఈ మామిడి చెట్టే. ఈ వృక్షం పురాణ కాలం నాటిది, మూడు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలది. ఈ మామిడి చెట్టుకు నాలుగు ప్రధాన కొమ్మలుండి విస్తరించబడి ఉంటుంది. ఈ నాలుగు కొమ్మల నుంచి విచిత్రంగా ఏడాదంతా నాలుగు రకాల రుచులు గల మామిడి పళ్ళు కాస్తాయి. అది కూడా ప్రతిరోజు. ఈ నాలుగు కొమ్మలు నాలుగు వేదాలకు సాక్షీభూతంగా ఉన్నాయి. ఒకరోజు సరదాగా స్వామివారి కళ్ళు మూస్తుందిట అమ్మ. సూర్యచంద్రులే నయనాలుగా గల ఆ తండ్రి కనులు మూసిన క్షణమే సృష్టి అంధకారమైందిట. రెప్పపాటులో జరిగిన ఈ వింతను చూసిన అమ్మ ఆశ్చర్యానికి లోనై దోషాన్ని మూటగట్టుకున్నాను అని గ్రహించిందిట. ఆ దోష నివృత్తి కోసం భూమిపైకొచ్చిందిట. కొన్ని వందల ఏళ్లు స్వామివారి కోసం తపస్సునాచరించింది. అమ్మ తపస్సు భువిపై వివిధ ప్రాంతాల్లో సాగింది. అందులో ఒకటి ఇప్పుడు మనం చూస్తున్న కాంచీపురంలో ఉన్న ఈ మామిడి చెట్టు కింద. ఇక్కడ నదీ ప్రవాహం ఉండేదిట. ఆ ఒడ్డున ఈ వృక్షం కింద అక్కడి మట్టితో చేసిన పార్థివ లింగమే మనం ఇప్పుడు ఆరాధన చేసుకుంటూ.